నమస్తే అండి. తెనాలిలోని పానీపూరి వ్యాపారికి రాష్ట్రపతి నుంచి ఆహ్వానం. రాష్ట్రపతి నుంచి ఆహ్వానమా, ఎందుకు అని ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం ఆ విషయాన్ని. తెనాలిలోని బాలాజీరావుపేట, అక్కడ రైల్వే స్టేషన్ వీధిలో మెగావత్ చిరంజీవి పానీపూరి అమ్ముతూ ఉంటాడు. ఆయన ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు పడినా కానీ ప్రైవేటు వడ్డీ వ్యాపారుల వద్ద మాత్రం వడ్డీకి డబ్బులు తీసుకునేటటువంటి వాడు కాదు ఆయన. అయితే మెప్మా నిర్వహించే కార్యక్రమాలలో పాల్గొనే చిరంజీవి ఆ సంస్థ ఇప్పించే బ్యాంకు రుణాలను మాత్రమే తీసుకునేవాడు. అలా 2021లో 10,000, 2022లో 20,000, 2023లో 50,000 రూపాయలు చొప్పున తీసుకున్నాడు. అయితే తీసుకోవడమే కాదు, వాటిని రెగ్యులర్గా సకాలంలో కూడా ఆ అప్పును తిరిగి చెల్లించాడు. దీంతో చిరంజీవి తెనాలి మెప్మా సంస్థలో మంచి పేరు వచ్చింది ఆయనకి. పెద్ద పెద్ద వ్యాపారులే బ్యాంకు రుణాలు తీసుకుని ఎగ్గొడుతున్నటువంటి ఈ రోజుల్లో తన వ్యాపార అభివృద్ధికి దోహదం చేస్తున్న బ్యాంకులకు సకాలంలో రుణం చెల్లించి చిరంజీవిని బ్యాంక్ అధికారులు సైతం మెచ్చుకునేవారు. అంతేకాదు, చిరంజీవి తన బండి వద్ద డిజిటల్ పేమెంట్స్ కూడా తీసుకునేవాడు. చిన్న బండి వద్ద డిజిటల్ పేమెంట్స్ తీసుకునే విధంగా బ్యాంక్ అధికారులు అతన్ని ప్రోత్సహించారు. ఇవన్నీ ఇలా ఉండగా 2 రోజుల క్రితము తెనాలి పోస్ట్ ఆఫీసుకు చెందినటువంటి అధికారులు చిరంజీవిని వెతుక్కుంటూ వచ్చారు. అప్పుడు ఇంటికి వచ్చిన వారిని చూసి మొదట చిరంజీవి కంగారు పడ్డాడు. అయితే వచ్చిన అధికారులు పోస్ట్ ఆఫీస్ నుండి వచ్చారని తెలుసుకొని ఎందుకు వచ్చారంటూ వచ్చిన వారిని అడిగాడు. అడిగితే అంతే, వారు చెప్పిన సమాధానం విని ఆశ్చర్యపోయాడు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొనాలని రాష్ట్రపతి ముర్ము పంపిన ఆహ్వానాన్ని అధికారులు చిరంజీవి చేతికి అందించారు. దీంతో తనకే ఎందుకు ఆహ్వానం వచ్చిందంటూ ప్రశ్నించాడు. మెప్మాలో రుణాలు తీసుకొని వాటిని సకాలంలో చెల్లించడమే కాకుండా డిజిటల్ పేమెంట్స్ను ప్రోత్సహిస్తున్న చిరంజీవిని గుర్తించి రాష్ట్రపతి ఆహ్వానం పంపినట్లు అధికారులు వెల్లడించారు. దీంతో ఆయన ఆనందం మరింత పెరిగింది. ఢిల్లీ వేదికగా జరిగే స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొంటానని చిరంజీవి చెబుతున్నారు. స్వయంగా రాష్ట్రపతి నుంచి ఆహ్వానం అందడంపై ఆయన కుటుంబము కూడా హర్షాతిరేకాలు ఆనందంతో ఉన్నాయి. అలాగే ఈ విధంగా ఆయనకి, చిరంజీవికి మనందరము కూడా అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను.